మనస్ఫూర్తిగా నమ్మకం ఉంచండి. నీ జీవితంలోని ప్రతి బాధ నుండి దీనికి విడుదల కలగ చేయబోతున్నాడు. మనస్ఫూర్తిగా నమ్మి ఆమేన్ చెప్పండి. మనస్సులో ప్రతి ఒక్కరూ విశ్వాసం ఉంచండి. నీ జీవితాన్ని దేవుడు మహిమకరముగా మార్చబోతున్నాడు. నీ జీవితంలోని ప్రతి ఆటంకాన్ని దేవుడు తొలగించబోతున్నాడు. నీ జీవితాన్ని చూడు, దేవుడు ఘనపరచాలని కోరుకుంటున్నాడు. నిన్ను ఉన్నత స్థానములో ఉంచుతాడు. నిన్ను గొప్పగా దేవుడు చేస్తాడు. నీ జీవితంలో దేవుని ప్రణాళిక నెరవేర్చబోతున్నాడు. భయపడద్దండి, చింతించకండి. దేవుని దగ్గర నువ్వు బెండుగా చాలంతే. దేవుని దగ్గర నీ హృదయాన్ని కుమ్మరించి దేవుని దగ్గర నువ్వు బూడిద కావాలి, నువ్వు బూడిద కావాలి. ఎవరైతే బూడిద మనస్తత్వము చూపిస్తారో, ఎవరైతే తమ జీవితంలో బూడిద మనస్తత్వము చూపిస్తారో వారిని దేవుడు ఉన్నత స్థానములో ఉంచుతాడు. వారిని దేవుడు గొప్ప స్థానంలో ఉంచబోతున్నాడు. అలా ఇదనమే నిన్ను ఉన్నత స్థానంలో దేవుడు ఉంచబోతున్నాడు. దేవుడు ఏర్పాటు చేసిన మేలులు నీ జీవితంలో దేవుడు దయచేస్తున్నాడు. నోరు తెరచి నన్ను దేవా, నా జీవితం పూర్తిగా మీకే తండ్రి, నేను బూడిద అవుతున్నాను తండ్రి, నేను బూడిదగా ఉంటానయ్యా అని నోరు తెరిచి ప్రార్థన చేసుకునండి. ప్రార్థించుకుందాం. స్తోత్రములు తండ్రి, విన్న మాటలు అందరి జీవితాలలో నీరు కట్టి ఫలింపచేయండి. ఎవరైతే నేను బూడిద జీవితం కలిగి ఉంటాను, ఈ శిలవ ధ్యానాలలో నేను బూడిద మనస్తత్వం కలిగి ఉంటాను, కట్టైన నన్ని దేవా, పరిశుద్ధాత్మ దేవా, మీ అగ్ని చేత నన్ను కాల్చండి, నన్ను బూడిద చేయండి, బూడిద జీవితం నాలో కనబడాలని ఎవరైతే ప్రార్థిస్తున్నారో ప్రభువా, వారి జీవితాన్ని మహిమకరముగా మార్చండి దేవా. వారి జీవితంలో ప్రతి అడ్డు తొలగించబడాలి, వారిని గొప్ప జనముగా వారు చేయబడాలి దేవా. యేసు నామములో దేవా వారిని ఘనపరచండి తండ్రి. వారి జీవితములో నూతన కార్యాలు జరగాలని కోరుకుంటున్నాం దేవా. సహాయం చేయండి ప్రభువా, సహాయం చేయండి. నేను ఆ ఎగ్జామ్స్ కోసం ప్రార్థిస్తున్నారు తండ్రి చాలామంది. యేసు నామములో మంచి మార్కులతో వారు పాస్ అవుదురుగాక. ఆమేన్. దేవా, ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ప్రార్థిస్తున్నారు, యేసు నామములో మంచి మెరిట్ వారికి వచ్చునుగాక. ఆమేన్. దేవా, జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారు, యేసు నామములో మంచి జాబ్ దేవుడు వారికి దయచేయునుగాక. ఆమేన్.
మ్యారేజ్ కోసం ప్రార్థిస్తున్నారు తండ్రి. యేసు నామములో మంచి సంబంధం దేవుడు వారికి దయచేయునుగాక. ఆమేన్. జాబులో ప్రమోషన్ కోసం ప్రార్థిస్తున్నారు తండ్రి. యేసు నామములో దేవుడు వారికి ప్రమోషన్ దయచేయునుగాక. ఆమేన్. గర్భఫలము కోసం ప్రార్థిస్తున్నారు. యేసు నామములో మంచిగా దేవుడు వారి గర్భమును తెరుచునుగాక. ఆమేన్. గర్భవతులు ప్రార్థిస్తున్నారు. యేసు నామములో దేవుడు వారికి సుఖమైన ప్రసవము దయచేయునుగాక. ఆమేన్. దేవా, మీరే కార్యం జరిగించండి తండ్రి. వ్యాపారస్తులు ప్రార్థిస్తున్నారు, మంచిగా వారికి వ్యాపారం జరగాలి. దేవా సహాయం చేయండి. బంధకాల నుండి ప్రార్థిస్తున్నారు, ప్రతి బంధకం నుండి వారికి విడుదల కలగాలి. దేవా సహాయం చేయి. వ్యాధులను బట్టి ప్రార్థిస్తున్నారు. ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి అనారోగ్యమైన దేవుడు యేసు నామములో వారిని వదిలి పోవునుగాక. ఆమేన్. దేవుడు వారికి ఆరోగ్యము కలగజేయునుగాక. ఆమేన్. దేవుడు వారికి స్వస్థత కలగజేయునుగాక. ఆమేన్. దేవుడు ప్రతి వ్యాధి నుండి వారికి విడుదల కలగజేయునుగాక. ఆమేన్. వారి సంతోషము, ఆనందము, సంపూర్ణ సంతోషము, సుఖ జీవితము దేవుడు వారికి దయచేయునుగాక. ఆమేన్. దేవా, ఈ దినమంతా మీ తోడు, మీ కాపుదల ఈ వాక్యం ప్రార్థిస్తున్న వారందరికీ దయచేయండి నైనా. వారు ఏ పని చేసినా ఆ పని సక్సెస్ కావాలి. వారు ఏ పని చేసినా ఆ పని నెరవేరాలి. దేవా, వారి ప్రయాణములో క్షేమకరమైన ప్రయాణము మీ సహాయం కావాలి తండ్రి. ఈ దినమంతా మీ తోడుంచండి. రైతులకు మంచి పంటలు, పంటలకు మంచి రేటు మీ సహాయం కావాలి తండ్రి. మరల సాయంకాలము 7:15 లైవ్లో వర్తమానం, శిలువ ధ్యానాలలో సాయంత్రం వినే భాగ్యము ఈ వాక్యం వింటున్న వారందరికీ దయచేసి మీరే ఘనత మహిమ పొందుమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లిస్తూ త్వరగా రానయ్యున్న నజరేయుడైన యేసు నామమున అతి వినయముగా బ్రతిమలా.